వ్యవసాయ రంగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో వికసిత్ భారత్ కార్యక్రమం బనగానపల్లె కృషి విజ్ఞానం కేంద్రం ఆధ్వర్యంలో గురువారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది. పంట విత్తు ఎత్తిన సమయం నుంచి పంట కోసే దశ వరకు సాంకేతిక విజ్ఞానం వినియోగిస్తున్నారు. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో డ్రోన్ శకం ప్రారంభమైంది. వ్యవసాయ రంగంలో డ్రోన్ సేవలు పెరగటంతో రైతులకు భారీ ఊరట లభించింది. జిల్లా వ్యాప్తంగా నలభై రైతు గ్రూపులకు డ్రోన్స్ అందించటం జరిగింది. ఎకరా పిచికారీ చేయటానికి కేవలం ఐదు నిమిషాలు మాత్రమే సమయం పడుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రకృతి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలని కోరారు. డ్రోన్స్ కొనుగోలుకు ఎనభై శాతం సబ్సిడీ ఇవ్వటం జరుగుతుందన్నారు. జిల్లాలో నలభై రెండు శాతం మంది వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. కార్యక్రమంలో శాస్త్రవేత్తలు నాగరాజు, నాగన్న, రమణయ్య, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి పలువురు పాల్గొన్నారు.
అగ్రి అండ్ అలైడ్ సెక్టార్స్ పరంగా చాలా పొటెన్షియల్ ఏరియా. కారణం మనకి శ్రీ ఎస్ఆర్బిసి ఉంది, అలాగే తెలుగు గంగా ఉంది, కేసీ కెనాల్ ఉంది. మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ వంద ఎకరాలకి మించి ఆయకట్టు ఉన్న మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ నూట పదహారు ఉన్నాయి. అంటే నీళ్లు చాలా పుష్కలంగా ఉన్నాయి. పంటలు పండించడానికి అవసరమైన ముఖ్య వనరు నీళ్లు పుష్కలంగా ఉంది. ఇంకో వన్ థర్డ్ పోర్షన్, మిగతా మూడో వంతు భూభాగం చూస్తే రాళ్ళు రప్పులు కూడుకుంది, సరిగ్గా పంటలు పండవు, నీళ్లు లేవు అని అనుకోవచ్చు డోన్, ప్యాపిలి, బేతంచెర్ల, కొలిమిగుండ్ల ఇలాంటి మండలాల్లో. కానీ అనేక మినరల్స్ ఉన్నాయి. తొంభై శాతం లైమ్ స్టోన్ ఉంది, ఐరన్ ఓర్ ఉంది, మినరల్గా వెరీ రిచ్ ఏరియా, చాలా ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉన్న ఏరియా. అంటే అప్లాండ్ ఏరియా అయినప్పటికీ కూడా రిసోర్స్ పరంగా చాలా అద్భుతమైన వనరులు ఉన్న ప్రాంతం అది. అంటే ఇటువంటి భూభాగం కలిగిన జిల్లా ఏ జిల్లా కూడా ఉండదేమో రాష్ట్రంలో. ఇంత మంచి వనరులు ఉన్న జిల్లాని సద్వినియోగపరుచుకునే బాధ్యత ఎవరిది? ఈ జిల్లాలో ఉంటున్న ప్రజలది.
హలో అండి, నేను మీ కిరాక్ Sita. Please do subscribe to Nandyal Communications.